హాయ్ హలో నమస్తే, welcome to my channel. Bigg Boss season నైన్లో ప్రోమో టూ అయితే చూసేశారు కదండి. ఇప్పుడు తనూజ వర్సెస్ ఇమ్మాన్యుయల్, తనూజ వర్సెస్ భరణి గారు, ఇక తనూజ వర్సెస్ ఇంకెంతమంది వస్తారో చూడండి లైవ్లో. అసలుకి నిజంగా రచ్చ రంబోలా అన్నట్టుగా తయారైపోయింది. ఈ యొక్క తనూజ ఏంటంటే ఈ అమ్మాయికి సపోర్ట్ చేసినంత వరకు అందరి సపోర్ట్ ఈ అమ్మాయికి కావాలని అనుకుంటుంది. కానీ ఎవరైనా సపోర్ట్ చేయకపోతే మాత్రం వాళ్ళని చాలా అంటే చాలా అంటే వాళ్ళు ఏదో నాకు అసలు ఏమీ చేయలేదు అన్నట్టుగా వాళ్ళని పురుగును కదా చూసినట్టు చూస్తుంది. ఇక్కడ జరిగేది కూడా అదేనండి. సో ఈ యొక్క కెప్టెన్సీ టాస్క్ అంటే దివ్య కెప్టెన్ కాకముందు ఈ అమ్మాయి ఏమనిందంటే, అబ్బా సపోర్టివ్ టాస్క్ వస్తే బాగున్ను అని అనింది. ఎవరితో? రీతుతో. దాని తర్వాత ఫిజికల్ టాస్క్ వస్తే నేను ఆడలేను, ఇక సపోర్టివ్ టాస్క్ వస్తే మాత్రం ఈసారి నేను కెప్టెన్ అయిపోవచ్చు అని చెప్పింది. ఇక్కడ ఏమైంది, ఫస్ట్ రౌండ్లో ఎనిమిది మంది ఈ అమ్మాయికి సపోర్ట్ చేసేసరికి ఆ కెప్టెన్సీ టాస్క్ డ్యాన్స్లో ఇంక ఈ అమ్మాయి ఎంత ఫీల్ అయిపోయిందంటే నేను కెప్టెన్ అయిపోతాను, ఇంతమంది సపోర్ట్ మనకుంది కదా అని హ్యాపీగా ఫీల్ అయింది. సెకండ్ రౌండ్లో అదే కొంతమంది అటు కొంతమంది ఇటు అయ్యేసరికి ఇక ఈ అమ్మాయి కెప్టెన్ కాకపోయేసరికి ఈ అమ్మాయికి ఇంక అనిపించింది ఇక నాకు ఇంట్లో ఎవరూ లేరు, నాకెవరూ సపోర్ట్ చేయట్లేదు అని చెప్పేసి మాటలు వదిలేసింది. ఇక అందరితో బంధాలు తెంచేసుకునింది. ఇప్పుడు ఇమ్మాన్యుయల్ ఫస్ట్ నుంచి సపోర్ట్ చేస్తున్నప్పుడు నువ్వు సపోర్ట్ చేయలేదు చేయలేదని పదిసార్లు చెప్తే ఇంకా అబ్బాయి ఎందుకు సపోర్ట్ చేస్తాడండి? ఈమె కోసం ఆయన ఏమైనా వచ్చాడా? లేదు కదా. ఎప్పుడైనా మనం తగ్గించుకొని ఒకరిని అడిగితే వాళ్ళు సహాయం చేస్తారు, అంతేకాని మనం మాత్రం ఈగో అస్సలు తగ్గించుకోము. అయినా మనకు వచ్చి సహాయం చేయాలంటే నువ్వెవరు అసలుకి, అతను ఎందుకు సహాయం చేస్తాడు? అందుకే దివ్య అడిగింది కాబట్టి దివ్యకు సహాయం చేశాడు. ఈరోజు ఆ అమ్మాయి ఇమ్మాన్యుయల్ని నామినేట్ చేసింది. దాని తర్వాత ఫస్ట్ నుంచి ఏం చెప్పింది, మా నాన్న ఒక్కడే ఇంట్లో ఉన్నాడు, ఆయనే నాకు సపోర్ట్ చేస్తాడు, ఇంకెవ్వరు నాకు సపోర్ట్ చేయలేదు అని చెప్పి చెప్పుకుంటూ వచ్చింది కదా. ఈరోజు ఆ భరణి గారిని నువ్వు ఎప్పుడు కూడా ఆ దివ్యాను ఆ ఇమ్మాన్యుయల్ను వాళ్ళకి చెప్తూ వాళ్ళని సపోర్ట్ చేస్తుంటే నాకేం సపోర్ట్ చేయలేదే, నాకు సపోర్ట్ చేసింది కూడా అదొక గేమ్ కాబట్టి సపోర్ట్ చేసావని చెప్పేసి ఈ రోజు అంటుంది. అంటే ఈ అమ్మాయికి అనుకూలంగా ఉన్నంత సర వరకు ఒకలాగా ఉంటుంది, ఈ అమ్మాయికి కొద్దిగా అనుకూలం తప్పితే మాత్రం వాళ్ళ మీద ఏదంటే అది మాటలు పడేస్తుంది. అయినా పర్లేదులేండి, ఎందుకంటే ఈ అమ్మాయి అంటూ ఉండాలి, వాళ్ళు పడుతూ ఉండాలి. ఈ సీజన్ మొత్తం అలాగే అయిపోయింది కదా. ఈమె ఏమన్నా రైట్ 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 అంటున్నారు, వాళ్ళు ఏదన్నా రాంగ్ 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 అంటున్నారు. కాబట్టి ఇక చూపించే వీడియోస్ కూడా ఈమెకి నచ్చిన వీడియోస్ చూపిస్తారు, అంటే ఈమెకి అగెయినెస్ట్గా ఉన్న వీడియోస్ ఏవి చూపించరు, ఈమెకి ఏది అనుకూలంగా ఉన్నారో అవే చూపిస్తున్నారు. కాబట్టి ఇక పక్కన వాళ్ళకు కూడా భయం వేసిపోతుంది, ఎప్పుడు ఏం మాట అన్నామో గుర్తు కూడా రావట్లేదు కదా, ఎప్పుడు నామినేషన్స్లోవో, సో ఇక ఈమె చెప్పిందే రైట్ కదా అన్నట్టుగా పక్కన వాళ్ళు కూడా ఏం మాట్లాడలేకపోతున్నారు. ఇప్పుడు సుమన్ శెట్టి గారిది కూడా అదే అయిందండి. ఎందుకంటే లైవ్లో చూస్తే సుమన్ శెట్టి గారిని కూర్చోపెట్టి నామినేషన్స్కి ఆయన ఎప్పుడూ భయపడుతూ ఉంటాడు. ఇక ఆయన కూర్చోబెట్టి మీరు ముందు పొడిచిన నామినేషన్స్ అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ గుర్తు తెచ్చుకోండి. వారమంతా ఎవరి మీద ఏమయ్యాయో అన్నీ గుర్తు తెచ్చుకోండి. ఫుడ్ టాస్క్లో ఎవరిదేమైందో అంటే ఈమె ఇండైరెక్ట్గా సంజనా గారి గురించి వీటందరి గురించి ఒక్కొక్క హింట్ ఇస్తుంది అనమాట. కానీ ఈమె గురించి ఈమె ఏమి చెప్పదు. ఈమె గుడ్ లాగా కామ్గా ఉండి మిగతా వాళ్ళందరూ సాయి గురించి, ఇమాన్యుయల్ గురించి, భరణి గారి గురించి అన్నీ ఒక్కొక్క పాయింట్ చెప్పేస్తుంది. ఈమె దగ్గర ఉన్న తెలివితేటలు ఏంటంటే చిన్నగా అన్నీ చేసేస్తుంది, పెద్దగా ఎక్కడ అరవదనమాట. ఎవరికి క్లూ లేకుండా చిన్న వాయిస్తో చెప్పేస్తుంది. అందుకని సుమన్ శెట్టి గారు అయ్యో ఇంత బాగా చెప్పింది కదా తనూజ నా మీద, ఇక తనూజ మీద నేనేం పాయింట్ చెప్పాను, నన్ను నేనే నామినేట్ చేసుకుంటానని ఈయనకి ఈయనే సెల్ఫ్ నామినేషన్ అయితే చేసేసుకున్నాడు. భరణి గారు కూడా ఈ రోజు తనూజ మీద వాయిస్ రైజ్ చేశాడు. నిజంగా ఈయన ఇట్లాగే ఉంటే మాత్రం ఇంకొన్ని రోజులు సర్వైవ్ అవ్వచ్చు, మళ్ళీ బాండింగ్స్లోకి వెళ్తే మాత్రం వెళ్ళిపోతాడు. కానీ ఈయన స్ట్రిక్ట్గా ఇలాగే ఉండి ఆయన ఆట ఆడితే మాత్రం సూపర్ హిట్గా ఆయన అయితే ఆడతాడని నాకైతే నమ్మకం ఉంది.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.